ఇంద్రజాలమిదం సర్వం యథా మరుమారిచిక అఖండితనాకారం వర్తతే కేవలం శివం. శ్రీ శివరామ దీక్షిత పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 82వ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, ఎరుకైన భూతముల నీ వెరుగుము, ఆకాశము గాడ్పు ఇంగళమును నీలిరవందనేలయని నే నెరిగిన పద్ధతిని నీకు నిరిగించినాను. ముజ్జగా మూలయ్యను వీట్లతోనూ పరిపూర్ణమందు కన్పడుచు తమకు తామే మరి కానరా విట్టి మార్గము కలవీటి నిరిగించినాను. ముజ్జగా మూలయ్యను వీట్లతోనూ అని అంటున్నాడు. ఎరుకైన భూతముల నీ వెరుగుము. ఎరుకతో పరిణామం చెందినటువంటి పంచభూతములు ఏవైతే ఉన్నావో అవి కూడా ఎరక స్వరూపమే అని తెలుసుకో. పంచభూతములు ఎరుకనే, ఆ ఎరుకతో ఏర్పడినటువంటి పంచభూతములు ఎరుకనే. కాబట్టి ఎరుక వలననే ఈ పంచభూతములు అనేటువంటివి మరి పరిణామము చెందినవి, ఏర్పడినవి కదా. మరి ఏర్పడినటువంటి పంచభూతములు ఏవైతే ఉన్నావో అవి ఎరుక అని తెలుసుకొనుము అంటున్నాడు. మరి ఇవి ఇక్కడ అంటే ఎరుకైన భూతములు ఇవి ఇక్కడ అంటే వెరుగుము ఆకాశము గాడ్పు ఇంగళము నీళ్ళిరవంద నేలయనినే అని అంటున్నాడు. ఆకాశము అంటే మీకు తెలుసు పంచభూతములు అంటే ఆకాశము, గాడ్పు అంటే వాయువు, ఇంగళము అంటే అగ్ని, మరి నీళ్ళు అంటే జలము, మరి నేల అంటే పృథివీ.
ఇక్కడ నీళ్ళ ఇరవంద నేలయని నేను ఎరిగిన పద్ధతి అని అంటున్నాడు. అంటే ఇరవంద అంటే రెండోది, అంటే రెండోది ఇక్కడ ఏంటిది అని అంటే మనకి రెండు కలిస్తే నీళ్లు, ఈ పృథ్వీ అనేటువంటివి రెండు, మరి అవి మూడు. ఇంగళము అంటే అగ్ని, మరి గాడుపు, ఆకాశము, అవి మూడు. ఇవి ఇరవంద అంటే ఇవి రెండు, ఐదు మొత్తము కలిసి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అనేటువంటి ఇవి పంచభూతములు. ఇవి ఎరక వలననే పరిణామము చెందినవి కాబట్టి ఇవి కూడా ఎరకనే అని తెలుసుకో. ఎరిగిన పద్ధతి నీకు ఎరిగించినాను. కాబట్టి ఈ విధముగా నేను నా గురుమూర్తి ద్వారా తెలుసుకున్నటువంటి యొక్క బోధను, ఈ వివరణ ఏదైతే ఉన్నదో అది నాకు నేను చెప్పేటువంటిది కాదు. అది గురు కరుణ వల్ల, మరి గురు కృప వలన తెలుసుకున్నటువంటి ఎరక ఎట్లా పరిణామం చెందింది అనేటువంటి దాన్ని నేను గురువు ద్వారా విన్నటువంటి ప్రబోధను నీకు చెప్తున్నాను, దృఢపరచుకోమని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ పద్ధతిని నీకు నెరిగించినాను, ముజ్జగములయ్యెను వీట్లతోనూ, ముజ్జగములయ్యను వీట్లతోనూ అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ ముజ్జగములు అనేటువంటివి ఇక్కడ ఏవి మరి దేనితోనైనా ఇక్కడ అంటే పంచభూతముల వలననే ఈ ముజ్జగములు అనేటువంటివి ఏర్పడినవి. అంటే ముజ్జగములు అంటే ఏంటి ఇక్కడ మరి అంటే ఇక్కడ పిండాండము, ఈశ్వరాండము, బ్రహ్మాండము, మరి మర్త్యలోకము, స్వర్గలోకము, పాతాళలోకము అని కూడా మనకి ఇక్కడ చెప్తారు. మరి వేదాంతం ప్రకారంగా చూసినట్లయితే మనకి ఇక్కడ పిండాండం అనేటువంటిది ఒకటి, ఈశ్వరాండం అనేటువంటిది ఒకటి, బ్రహ్మాండం అనేటువంటిది ఒకటి. ఇది మనం సాంఖ్య పద్ధతిగా నేర్చుకున్నాం కదా. బ్రహ్మాండం అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి బ్రహ్మాండము అంటే బ్రహ్మము నుండి మరి పంచ మహాభూతముల వరకు బ్రహ్మాండం అని. మరి ఈశ్వర సృష్టి ఏదైతే ఉన్నదో అది మరి పంచాది దేవతలచే ఏర్పడినటువంటిది అంతా కూడా ఇది ఆ ఈశ్వర సృష్టి అనేటువంటిది ఎంతవరకు అని అంటే అవి పంచ మహాభూతములు అనేటువంటివి వర్ణ రూపకంగా ఉన్నటువంటి ఇవి తన్మాత్రలు, శబ్ద స్పర్శ రూప రసగంధములు, తర్వాత మళ్ళా సునీల వర్ణము, ధూమ్రవర్ణము, అచిత వర్ణము, తెలుపు వర్ణము, ఎరుపు వర్ణం అనేటువంటివి అక్కడి వరకు అది ఈశ్వరాండము. దాని నుండి ఆ పంచ మహావర్ణములే పంచభూతములుగా పరిణామం చెంది పంచవింశతి తత్వములైనటువంటి ఈ ఉపాధులన్నీ కూడా ఇదంతా పిండాండము అని మనము తెలుసుకున్నాము కదా. మరి అట్లా వేదాంత ప్రకారంగా చూసినట్లయితే మనము అట్లా బ్రహ్మాండము, ఈశ్వరాండము, పిండాండము అనేటువంటివి ఈ మూడు ఈ ముచ్చగంబులు అనేటువంటివి.
మరి మనకు ఇక్కడ పురాణం ప్రకారం చూసినట్లయితే మర్త్యలోకము, స్వర్గలోకము, పాతాళలోకము అని చెప్పి మూడు. అంటే మర్త్యలోకము అంటే ఇక్కడ ఈ మానవులు, ఈ జంతుజాలము ఇదంతా నివసించేటువంటిదంతా కూడా ఇది మర్త్యలోకము, అంటే ఇది భూలోకము. కాబట్టి భూలోకం అనేటువంటిదే మర్త్యలోకము, ఇది మధ్యలో ఉన్నటువంటి లోకము కాబట్టి ఇది మర్త్యలోకము. మరి పైన ఉన్నటువంటిది ఏది ఇక్కడ అంటే స్వర్గలోకము. దాన్నే మనకు సైన్స్ ప్రకారంగా చెప్పాలంటే అది ఖగోళము. అంటే ఖగోళము అంటే అక్కడ స్వర్గలోకం అంటే ఎవరు ఉంటారు అక్కడ అంటే సురులు ఉంటారంటే, సురులు అంటే ద్విజులు, ద్విజులు అంటే ఎవరు అంటే సురులు, సురులు అంటే మరి ఆ ప్రకాశముతో ప్రకాశించేటువంటి వాళ్ళంతా కూడా సురులు. సురులు అనేటువంటి ఆ స్వర్గలోకంలో ఎవరుంటారు ఇక్కడ అంటే దేవతలు ఉంటారు. మరి ఎవరు అక్కడ అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మరి ఇవన్నీ కూడా ఖగోళంలో ఉన్నాయి కదా. మరి అక్కడ అన్నప్పుడు ఆ సూర్యుడు ప్రకాశిస్తాడు, చంద్రుడు ప్రకాశిస్తాడు, నక్షత్రాలు ప్రకాశిస్తానవి, అదంతా కూడా మరి స్వర్గలోకము. మరి పాతాళలోకము అనేటువంటిది మనకు మనం ఉండేటువంటిదేమో మధ్య భాగము, మన పైన ఉండేటువంటిదేమో అది ఖగోళం అనేటువంటిది స్వర్గలోకము. మరి మనం కింది భాగంలో ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో పృథివీ కింద ఉండేటువంటిది ఏంటి ఇక్కడ అంటే పృథివీ దేని నుండి వచ్చింది అంటే అది జలము నుండి వచ్చింది. కాబట్టి ఆ జలములో నివసించేటువంటి ప్రాణకోటి కూడా ఉంది కదా, ఆ జలములో నివసించేటువంటివి మరి ఏముంటాయి అన్నప్పుడు అందులో జలచరములు అనేటువంటి అన్నీ కూడా నివాసం ఉంటాయి కదా. మరి ఇక్కడ పాములు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా, తాబేళ్ళు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా. అందుకొరకు నాగలోకం పోయిండు అని చెప్పి అంటారు కదా. మరి కృష్ణుడు ఒక కాలింది అయినటువంటి ఆ మడుగులో పడి దూకినప్పుడు ఆ నాగశేషుని యొక్క మరి తలపై ఎక్కి మళ్ళీ వచ్చినాడు కదా. అంటే ఎక్కడికి పోయినాడు అతడు అంటే నాగలోకం పోయినాడు అని చెప్తారు కదా పురాణంలో. ఆ నాగలోకం అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఆ జలములో ఉన్నటువంటి కింది భాగము, ఆ జలలోకములో నివసించేటువంటి ప్రాణులంతా కూడా అది పాతాళ లోకము అని చెప్పి మనకు చెప్తారు. కాబట్టి మనం వేదాంతం ప్రకారంగా చూసుకున్నట్లయితే పిండాండము, బ్రహ్మాండము, ఈశ్వరాండము, పిండాండము. ఇట్లా చూసుకున్నట్లయితే మత్స్యలోకము, మరి స్వర్గలోకము, ఈ పాతాళ లోకము అనేటువంటివి. మరి ఇవన్నీ కూడా ఇవి దేనివల్ల ఏర్పడ్డవి అయినప్పుడు ఈ ఎరకైనటువంటి పంచభూతములతోనే ఇవి ఏర్పడినవి. కాబట్టి ఈ విధముగా మరి ముజ్జగములనేటువంటివి ఏర్పడినవి. కాబట్టి నీకు ఎరిగించినాను ముచ్చగములయ్యెను వీట్లతోనూ పరిపూర్ణమందు కన్పడుచు దమకు తామే తమకు దామే మరి కానరా విట్టి మార్గము కలవీటి నిరిగించినాను ముచ్చగములయ్యెను వీట్లతోనూ.
అంటే మరి కనబడుతున్నటువంటి ఈ బ్రహ్మాండము, ఈశ్వరాండము, పిండాండం అంతా కూడా అది క్షణము లోపట్నే నీటి బుగ్గ వలనే లేకపోతుంది. కనబడకుండా పోతున్నావి అంటున్నాడు ఇక్కడ. అంటే కనబడుతున్నావి, మళ్ళీ కానరాకనే పోతున్నావి. కనబడుతూ తమకు తామే మరి కానరావిట్టి మార్గము. ఇవి వచ్చిపోయేటువంటి మార్గం ఎలా ఉంది ఇది అంటే నీటి బుగ్గ వలె ఉన్నది. నీటి బుగ్గ ఎంతసేపు ఉంటుంది? అది నీటిలో బుగ్గ కనబడుతుంది, అది చితికిపోతుంది. మిడుగురు పువ్వులు కనబడతావి, ఎంతసేపు ఉంటాయి అవి అంటే అవి కొద్ది క్షణంలో పట్టిన మళ్ళీ పోతాయి. మనం ఉసిర్లను చూసినట్లయితే ఆ ఉసిర్లు అనేటువంటివి అప్పటికప్పుడే పుట్టుకొని వస్తాయి. అవి ఆ పుట్టుకొని వచ్చి వాటికి రెక్కలు అవి ఉంటాయి. మరి బుర్రున అవి ఎగురుతుంటాయి. ఆ ఎగురుతూ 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 ఎగురుతూనే వీటికి ఆ రెక్కలు అనేటువంటివి ఊసిపోతాయి. ఆ రెక్కలు ఎప్పుడైతే ఊసిపోతాయో అవి కింద పడి అవి చనిపోతూ ఉంటాయి. అంటే క్షణము లోపట్నే అవి పుట్టినాయి, క్షణము లోపట్నే బుర్రున అవి మరి విలాసము చేసినాయి. మరి వాటి యొక్క రెక్కలు మరి అవి ఎగిరినాయి, మళ్ళీ రెక్కలు పోతున్నాయి కదా, ఊసిపోతాయి, మళ్ళీ కింద పడి అవి చనిపోతా ఉన్నాయి కదా. తనకు తానే కనబడి తనకు తానే మళ్ళీ కనబడకుండా పోతున్నావి అవి. ఎంతసేపు అంటే అవి ఎంతోసేపు కాదు, కొద్దిసేపట్లో అది కనబడి కనబడకుండా పోయినట్లు. మరి ఇక్కడ మనకు గురుగారు ఒక మాట కూడా చెప్పేది ఏమైనానంటే, మరి రావణ బ్రహ్మ పుట్టేటప్పుడు మరి బ్రహ్మ మనవడు కదా ఇతడు రావణ బ్రహ్మ, ఆ మనవనికి జాతకం రాద్దామని చెప్పి వచ్చినాడట బ్రహ్మ. వస్తే అక్కడ అతనికి ఆమెకు నొప్పులు వస్తున్నాయి తల్లికి. ఈ యొక్క రావణ బ్రహ్మ పుట్టేటువంటి సమయం లోపట మరి ఇక్కడ రావణ బ్రహ్మకు దుడ్డికొచ్చిందట. అంటే అక్కడ ఎవరికి? బ్రహ్మకు. ఆ బ్రహ్మకు ఆ దొడ్డికి వస్తే అతడు దొడ్డికి పోయి వచ్చేంత వరకే మరి ఇతడు పుట్టినాడు. ఆ పుట్టి మరి ఆ యొక్క ఆ విద్యలు నేర్చుకున్నాడు. మరి యొక్క సమస్త బ్రహ్మాండాన్ని కూడా మరి అనుష్ఠానం చేసినాడు. ఆత్మలింగాన్ని పొందినాడు. ఆత్మలింగాన్ని పొంది మరి ఆ రావణ లంకను ఏలినాడు. ఆ రావణ లంకను ఏలి మరి అక్కడ సీతను మరి అక్కడి నుంచి అపహరించినాడు కదా తపోలోకం నుంచి, మరి అశోకవనంలో పెట్టినాడు. మరి అశోకవనం నుండి అప్పుడు రాముడు వాళ్ళంతా కపిలులు వాళ్ళందరూ కూడా వచ్చి యుద్ధం చేసినారు. ఆ యుద్ధంలో మరి రాముడు చనిపోయినాడని మరి 16 సంవత్సరాలు గడిచిపోయినాయి అని చెప్తారట. వచ్చే వరకు ఏడి పుట్టినాడా రావణ బ్రహ్మ పుట్టినాడా అని చెప్పి బ్రహ్మదేవుడు అడిగే వరకే వాళ్ళు చెప్తారట, అయ్యా పుట్టినాడు, పుట్టి ఇదంతా తంతులు చేసినాడు, మరి ఆ సీతాదేవిని తీసుకొచ్చినాడు, ఆ రామునితో యుద్ధం చేసినాడు, ఆ యుద్ధంలో చనిపోయినాడు. మరి కుంభకర్ణుడు చనిపోయినాడు, ఇంద్రజిత్తు చనిపోయినాడు, మేఘనాథుడు చనిపోయినాడు, లంక అంత ధ్వంసమైందయ్యా, 16,000 సంవత్సరములు గడిచిపోయినాయి అని చెప్తారట.
కోరి కథ గూల అని చెప్పి అతడు దొడ్డికి పోయే వరకే రావణాసురుడు పుట్టి చచ్చిపోయినాడా అని చెప్పి అతడు వెళ్ళిపోతాడట. అంతే ఆ కాలము ఆ యొక్క పరమాత్మకు క్షణభంగురమైనటువంటిది అది. ఆ క్షణభంగురమైనటువంటి కాలములో ఈ ముజ్జగంబులనేటువంటివి పుట్టి అవి వికసించి కనబడిపోయినట్లు మిరుగుడు పువ్వు లెక్క మరి పోతున్నవి. దేని అందు పరిపూర్ణ పరభయలి అందు అవి కనబడినట్లు కనబడుతున్నవి, అవి ఎండమావుల వలె లేకపోతున్నవి. కాబట్టి అలాంటి దాని మీద నీకు భ్రాంతి ఎందుకు నాయన? కాబట్టి ఇది మరి వీట్లతోనూ కనబడుతూ తమకు తామే మరికానరావిట్టి మార్గము కల వీటిని ఎరిగించినాను ముజ్జగములయ్యేను వీట్లతోనూ. వీటి మార్గం ఇలాంటిది అంటే వచ్చిపోయేటువంటి మార్గం ఇది కళ లాంటిది. కళ ఎంతసేపు ఉంటుంది అంటే తోచినటువంటి కళ లేకపోయినట్లుగా ఈ ముజ్జగంబులు కూడా లేకపోతున్నాయని మనకు ఇక్కడ ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు. ఎట్లా అంటే ఈ ఎరక యొక్క పరిణామ క్రమములో పృథ్వాది పంచభూతములుగా పరిణమించి మరి పిండాండము, బ్రహ్మాండము, ఈశ్వరాండము, పిండాండము సమస్తముగా తానే పరిణామము చెందినట్లు సాంప్రదాయ పద్ధతి అందలి వస్తునిశ్చయ జ్ఞానము ద్వారా నేను విన్న ప్రబోధను మరలా నీకు దృఢపరచుచున్నాను. స్వతసిద్ధమైన పరిపూర్ణమునందు మూలము గాని ఆధారము గాని లేకనే తోచబడుచు తమకు తామే లేకపోవు లక్షణము కలిగిన ఈ మార్గము కలవంటిదని తెలుసుకోమని మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. ఈ మార్గం ఎలాంటిది అంటే వచ్చిపోయే మార్గము కళ లాంటిది, కాబట్టి లేకపోయినటువంటిది, అది ఉన్నట్లు కనబడుతుంది, అది బ్రహ్మస్వరూపమే, లేనే లేదు నాయన. కాబట్టి ఆ పరిపూర్ణ పరభయలి అందు ఇది కనబడి కనబడి ఎట్లా కనబడి మరి కనరాకనే పోతుంది. కాబట్టి వచ్చిపోయే మార్గము కల వంటిది అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.